చాలా అరుదైన ఒక వ్యాధిని, అది కూడా చిన్నపిల్లలు వచ్చే అరుదైన వ్యాధిని మనము అతి తక్కువ సమయంలో ఎంతో ఇంప్రూవ్మెంట్తో ఒక చిన్న పిల్లవాడిని కాపాడాము. అది మీ అందరితో పంచుకుందామని ఈరోజు ఈ సమావేశం ఏర్పరచడం జరిగింది. మెయిన్గా ఒక 5 ఇయర్స్ బాబు కాళహస్తి నుంచి మనకి కాళ్ళు చేతులు రెండు చాలా వీక్నెస్తో వచ్చాడనమాట హాస్పిటల్కి. దాన్ని మన దగ్గర ఉన్న ఎక్స్పర్టైజ్ టీమ్, అంటే చిన్నపిల్లల న్యూరాలజిస్ట్, పీడియాట్రిక్ న్యూరాలజిస్ట్ వాళ్ళ సహాయంతో వెంటనే ఆ జబ్బుని గిలియన్ బ్యారీ సిండ్రోమ్ అనే విధంగా డయాగ్నోస్ చేసి, అది కూడా దాంట్లో కూడా very rare variant, cervico brachial variant అంటారు. అంటే మామూలుగా గిలియన్ బ్యారీ సిండ్రోమ్ కింద నుంచి వీక్నెస్ ప్రారంభమైతే బాబుకి ఆల్రెడీ పైనుంచి వీక్నెస్ ప్రారంభమైంది అనమాట. సో అందుకనే వెంటనే ఆల్మోస్ట్ ఊపిరితిత్తులు కూడా ఎఫెక్ట్ అయినాయి. అంటే ఊపిరితిత్తులు ఉండే కండరాలు కూడా వీక్నెస్ వచ్చేసి వెంటిలేటర్ సహాయం అవసరమైంది. సో ఇలాంటి కేసెస్ సాధారణంగా తొందరగా డయాగ్నోస్ చేయగలిగితే రికవరీ కూడా అంత ఫాస్ట్గా ఉంటుంది. సో తొందరగా డయాగ్నోస్ చేసి ఐవీఐజీ అని ఇంజెక్షన్ ఇవ్వడం ద్వారా బాబు అయితే తొందరగానే కోలుకున్నాడు. కానీ పూర్తి రికవరీ అనేది, వీక్నెస్ అనేది సాధారణంగా 3 to 6 months పట్టొచ్చు అనమాట. అంటే పూర్తి స్థాయిలో నడవగలడం కానీ, లేయడం, కూర్చోవడం ఇవన్నీ కూడా. కానీ ఈ పిల్లవాడు మటుకు ఆల్మోస్ట్ మనకు 2 వీక్స్ బ్యాక్ ఫాలోఅప్ వచ్చినప్పుడు కేవలం 2-3 వారాల్లోనే పట్టుకొని సహాయంతో నడవగలిగే స్టేజ్కి వచ్చేసారు. సో ఇవంతా కూడా early diagnosis, treatment, expertise care, ICU care, ICU team of doctors, doctor Dinesh, doctor Prithvi, doctor Parthasarathi మరియు నేను, అలా అదేవిధంగా paediatric neurologist, 24/7 ICU sisters, physiotherapist, వీళ్ళందరి సహకారంతో మనం ఈ విధంగా ఎటువంటి కాంప్లికేషన్స్ లేకుండా, అంటే మేజర్ ఎటువంటి కాంప్లికేషన్స్ లేకుండా ఈజీగా బేబీని లైఫ్ మరియు అతని అంబులేటరీ పీరియడ్, అంటే కొన్నిసార్లు అట్లే బెడ్కి అంకితం కాకుండా ఇట్లా నడవలేకుండా 6 మంత్స్ ఉంటారు, దాని తర్వాత పూర్తి స్థాయి వీక్నెస్ కూడా అలాంటివి ఏం లేకుండా రికవరీ కూడా బాగా చూపించేటట్టు జరిగాడు అన్నమాట. సో దీనికోసం ఇది మనకు ప్రజలందరికీ తెలియాలని ఈ సమావేశం ఏర్పరచడం జరిగింది. ఇప్పుడు మన పీడియాట్రిక్ న్యూరాలజిస్ట్ డాక్టర్ రవి మాట్లాడతారు. పేరెంట్స్ నమ్మకము, పేరెంట్స్ హోపు, పేరెంట్స్ సపోర్ట్. ఎందుకంటే ఇలాంటి కేసెస్లో రికవరీ అనేది అంత ఈజీగా కనపడదు అనమాట. రోజులు గడుస్తూ ఉంటాయి, ఆ వీక్నెస్ ఇంప్రూవ్ కాదు. కానీ వాళ్ళు కూడా హోప్తో, నమ్మకంతో కంటిన్యూ చేయడం అనేది కూడా చాలా ముఖ్యమైన పాత్ర పోషించింది. మధ్యలో అంటే వారం రోజులు ఒక బేబీ వెంటిలేటర్ మీద ఉండడం ఎవరికైనా పెయిన్ ఉంటుంది, ఏమవుతుంది ఏమవుతుందని. కానీ వాళ్ళు చాలా ఓపికగా మనం చెప్పిన వాటిని చేసుకొని చాలా ఓపికతో మమ్మల్ని ఏ రోజు కూడా ఇట్లా క్వశ్చన్ చేయడం కానీ ఇలా ఏం లేకుండా ఫాదర్ కానీ మదర్ కానీ they were very patient. So most important thing ఏంటంటే పేషెంట్కి నమ్మకం ఉండడము. ఇలాంటి క్రానిక్ కేసెస్ మనకి న్యూమోనియాస్ ఇట్లా చిన్న చిన్న fever, cough, cold 2-3 days తగ్గిపోతాయి. కానీ ఇలాంటి న్యూరలాజికల్ కేసెస్లో డాక్టర్ది, సిస్టర్ది, హాస్పిటల్ ఎంత ఉంటుందో పేరెంట్స్ది పేషెన్స్, పేరెంట్స్ యొక్క నమ్మకం కూడా చాలా హెల్ప్ అయింది. సో ఆ విధంగా వాళ్ళు చేయగలిగినారు కాబట్టి మనం ఈ విధంగా బేబీ కూడా ఫుల్ సేఫ్గా నార్మల్ పిల్లోడు ఖచ్చితంగా నార్మల్గా స్టేజ్కి వచ్చేస్తాడు. ఏమి రెసిడ్యువల్ వీక్నెస్ కూడా అట్లేం ఉండకుండా స్లోగా వచ్చినా కూడా నార్మల్ ఇంతకుముందు ఎలా ఉన్నాడో అలా వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ వాళ్ళకు.
ఇంకొకటి ఈ సభాముఖంగా ఇంకొకటి తెలియజేయాలనుకున్నాను. మనము జూన్ 16వ తారీఖున తిరుపతిలో first of its kind mega baby shower అని ఒకటి ఏర్పాటు చేస్తున్నాము. ఈ మెగా బేబీ షవర్ వచ్చేసి మనకి దాంట్లో ఎనీ అప్కమింగ్ మదర్స్, అంటే ఎవరైనా సరే థర్డ్ మంత్ నుంచి నైన్త్ మంత్ ఏ డెలివరీ డేట్లో ఉన్నా కూడా ఎక్కడ చూపించుకుంటున్నా పర్లేదు, వాళ్ళు జస్ట్ వచ్చి పార్టిసిపేట్ చేస్తే చాలు. దాంట్లో కొన్ని మనకు లక్కీ బర్తింగ్ ప్యాకేజెస్ ఉన్నాయి. అందులో ముఖ్యంగా ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి free, complete free delivery charges. So ఇది కూడా మనకి జూన్ 16th మన ఎం కన్వెన్షన్లో ఈ విధంగా ఏర్పాటు చేస్తున్నాము. ఇది ఆల్మోస్ట్ ఒక half day program followed by lunch. So దీనికి ఈ సభాముఖంలో ఇది కూడా తెలియజేయాలని కోరుతున్నాను. Thank you so much.
నా పేరు డాక్టర్ రవిచంద్ర, పీడియాట్రిక్ న్యూరాలజిస్ట్. సి పేషెంట్ మోక్షజ్ఞ బాబు పేరు. మా దగ్గరికి వచ్చినప్పుడు బాబుకి కొద్దిగా ఊపిరి ప్రాబ్లం ఉంది, మాట పడిపోయింది, మాటలు రావట్లేదు, వీక్నెస్ వల్ల మాటలు రావట్లేదు, ఏమీ తినలేకపోతున్నాడు, దాంతోపాటు నడవలేకపోతున్నాడు. సో వచ్చిన అదే రోజే బాబు మధ్యాహ్నం మా దగ్గరికి వచ్చాడు. సో అదే రోజు వెంటనే నర్వ్ కండక్షన్ స్టడీ అనేసి చేయడము, వెంటనే జీబీ సిండ్రోమ్ అని డయాగ్నోస్ చేసాము. అదే రోజు రాత్రికి ఐవీఐజీ అనే ఇంజెక్షన్ స్టార్ట్ చేసినాం. సో ఇది విత్ ఇన్ వన్ డే మా దగ్గరికి వచ్చిన మధ్యాహ్నం నుంచి రాత్రికి ఐవీఐజీ ఇంజెక్షన్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. సో ఎంత ఎర్లీగా ఇలాంటి గిలియన్ బారే సిండ్రోమ్స్ ఇలాంటివి ఎంత ఫాస్ట్గా డయాగ్నోస్ చేయగలిగితే అంత ఫాస్ట్గా రికవర్ అయ్యే ఛాన్సెస్ బాగా ఉంటుంది. సో బాబుకి ఇమీడియట్గా ఇంజెక్షన్ ఇవ్వడము, వారం రోజులు వెంటిలేటర్ మీద ఉన్నాడు బాబు. ఆ తర్వాత ఆక్సిజన్ మీద ఇంకొక 2-3 రోజులు ఉండి తర్వాత కంప్లీట్ ఆక్సిజన్ నుంచి బయటకు వచ్చాడు. ఇక్కడి నుంచి డిశ్చార్జ్ అయ్యడానికి కొద్దిగా మాటలు మాట్లాడగలిగేవాడు, బట్ నడవలేకపోయేవాడు, కూర్చోలేకపోయేవాడు. ఇప్పుడు ఒక 2 వారాల తర్వాత బాబు కంప్లీట్గా ఇప్పుడు మాట్లాడగలుగుతున్నాడు. కొద్దిగా సహాయంతో నడుస్తున్నాడు. ఇప్పుడైతే ఈరోజు పేరెంట్స్ చెప్పడం ఈవెన్ సహాయం లేకుండా కొన్ని అడుగులు వేయగలుగుతున్నాడు. ఇప్పుడు తిండి అన్ని తానే తీసుకోగలుగుతున్నాడు. స్టార్టింగ్ వచ్చినప్పుడు తను తినలేకపోయేవాడు, ట్యూబ్ ద్వారా పాలు అవి ఫుడ్ ఇచ్చేవాడు. సో ఇది చాలా అరుదు. చాలా మామూలుగా గిలియన్ బారే సిండ్రోమ్ అనేది లక్షలో ఒకరికి ఇద్దరికి వస్తుంది. దాంట్లో ఇది ఫారింగో సర్వైకో బ్రేకియల్ వేరియంట్ అనేది ఇంకా అరుదు. అంటే ఈ గిలియన్ బారే సిండ్రోమ్ మళ్ళీ చాలా అరుదు, ఆల్మోస్ట్ ఒక 3 to 5% ఇలాంటిది ఉంటుంది. అంటే దగ్గర దగ్గర ఇలాంటి వేరియంట్ కోటి మందిలో ఒకరికి వస్తుంది. మెయిన్ ఏంటంటే దీనికి ఆ డయాగ్నోస్ చేయడం ఫస్ట్ ఇంపార్టెంట్. ఒకసారి డయాగ్నోస్ అయితే ట్రీట్మెంట్ ఐవీఐజీ మెయిన్, అది అందరి డాక్టర్లకు తెలిసే ఉంటుంది. బట్ డయాగ్నోస్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇలాంటి కేసులు. అది కూడా ఎంత ఎర్లీగా డయాగ్నోస్ చేస్తే అంత రికవరీ బాగుంటుంది.
వచ్చినప్పుడు చాలా ఇబ్బంది పడ్డాము, ఏమి ఏందో ఏమవుతుందో. కానీ రవిచంద్ర సార్ కానీ దినేష్ సార్ కానీ కౌన్సిలింగ్ ఇవ్వడం వల్ల చాలా అసలుకి ఏ పరిస్థితి ఏమో అసలు మాకేంటంటే మెడికల్ డిపార్ట్మెంట్ మాకు తెలియదు. కానీ సార్ రవిచంద్ర సార్ చాలా ధైర్యంగా చెప్పారు సార్, ఏం కాదు ఏం లేదు, చాలా మందిని చూశాను, రికవర్ అవుతారు, నో ప్రాబ్లం అని. దినేష్ సార్ కూడా డైలీ కౌన్సిలింగ్లో వచ్చి ప్రతిదీ మీ పరిస్థితి రికవర్ అవుతుంది, నో ప్రాబ్లం, మనం ఇంకా చూద్దాం చూద్దాం అని ధైర్యం ఇవ్వడం వల్లే మేము ఆ సార్ ఈ హాస్పిటల్లో ఎప్పుడు రుణపడి ఉంటాం సార్ మా బాబు కోసం. జీవితాంతం ఈ హాస్పిటల్.